రేచిపల్లి గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వలసగా వచ్చిన నాయకులను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ నాయకులను, కార్యకర్తలను అక్రమ కేసులు, అక్రమ దాడులు చేసి ఇబ్బందులు గురి చేశారని చెప్పేసి పలు వ్యాఖ్యలు చేసిన సందర్భం మనకు తెలిసిందే. ఆ దీనిపై స్పందించేందుకు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం. నిన్న జీవన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పలు సంఘటనలు వ్యాఖ్యలు చేశారు. దానిపై మీరు ఏ విధంగా స్పందిస్తారు?
పెద్దలు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వలస వచ్చిన సంగతి మర్చిపోతే ఎవరేం చేయలేం, కానీ జగిత్యాల ప్రజలు మర్చిపోలేదనే విషయం తెలుసు. అందులోనూ ఆ రేచిపల్లి గ్రామంలో చెప్పారు, గతంలో అక్కడ రత్నాకర్రావు గారు చాలా సంవత్సరాలు ప్రాతినిధ్యం వహించారు. ఆ రత్నాకర్రావు గారు కాంగ్రెస్లో ఉంటే జీవన్ రెడ్డి గారు తెలుగుదేశం నుంచి వారిపైన పోటీ చేశారు. సో ఆ విషయం ప్రజలందరికీ తెలుసు. ఇక ప్రత్యేకంగా నేను స్పందించాల్సిన అవసరం లేదు. జగిత్యాల ప్రజలందరూ కూడా తెలుసు, వారే కాంగ్రెస్లోకి వలస వచ్చిన వ్యక్తి.
అంటే మీరు అభివృద్ధి కొరకే మీరు కాంగ్రెస్ పార్టీలో చేరారని చెప్పేసి ఓ వైపు చెప్తున్నారు. ఇలా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మీరు అభివృద్ధి వైపు చూస్తున్నారంటే తను ఇద్దరు మరోవైపు ఒకవైపు తను ఉండి ఒకవైపు ఈ విధంగా ఉంటే అభివృద్ధి అనేది కొంత కుంటుపడే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది కదా, దాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
నాకు జగిత్యాల ప్రజలు గతంలో మంచిగా పనిచేసిండు, ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేసి మళ్ళీ కలిసి పనిచేస్తారని గెలిపించారు. అనుకోకుండా ప్రభుత్వంలో కొంత ఇబ్బంది అయింది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే నేను ఈ ప్రాంతానికి నిధులు ఎక్కువ తీసుకురాగలుగుతా అని చెప్పి పూర్తి ఆశించి ఇవాళ పనులు మొదలుపెట్టిన. ఇప్పుడు గ్రామాలలో కావచ్చు, పట్టణంలో కావచ్చు, పనులు మరి వేరే నియోజకవర్గాల కంటే ఎక్కువ నేను సత్సంబంధాలతో డబ్బులు రాయికలు చూడండి, పాత మూడు కోట్ల బిల్లులు ఇప్పించి చిన్న పట్టణానికి మళ్ళీ మూడు కోట్లు చేపించారు. జగిత్యాల పట్టణానికి పాత బిల్లులు గత ప్రభుత్వంలో బాకీ పడ్డ బిల్లులు దాదాపు ఏడెనిమిది కోట్లు ఇప్పించి మళ్ళీ ఏడెనిమిది కోట్ల పనులు మొన్న మొన్న చేయించినాం. ఇప్పుడు పదిహేను కోట్లది ఇప్పుడు టెండర్ పోతుంది. ఇవాళ డబల్ బెడ్రూమ్ దగ్గర ముప్పై ఐదు కోట్లతో పనులు పూర్తయి ఇవాళ నాలుగు వేల ఐదు వందల ఇరవై కుటుంబాలు. ఇప్పటి గతంలో ఇందిరమ్మ కాలంలో కట్టుకున్న ఒక ఐదు వందల మంది అంటే ఐదు వేల కుటుంబాలు ఇవాళ వాళ్ళకు పదహారు లక్షల నీళ్ళ లీటర్ల ట్యాంక్ కట్టించినాం కదండి. వాళ్ళందరూ కరెంటు పెట్టించినాం కదా, సెప్టిక్ ట్యాంకులు కట్టినాం కదా. ఇవాళ గర్కన ఘాట్క వాళ్ళ అనాథ నూకపెల్లోళ్ళు గ్రామ పంచాయతీ కింద చూడరు, అది కొంత నర్సింగాపూర్ వాళ్ళు చూడరు. జగిత్యాల పేద ప్రజలు ఎప్పుడో మనోళ్ళు కదా అని ఇక్కడ నుంచి ఏ కౌన్సిలరో ఏ నాయకుడో నేనో చెప్తే ఇంకో లీడర్ చెప్తే లేదా అధికారులు పాపం అని నీళ్ళ ట్యాంకులు తీసుకుపోవడం తప్ప ఆలన పాలన ఉండే నాకు కొద్దిమందికి. ఇవాళ అధికారికంగా సంజయ్ కుమార్ రెండవసారి ఎమ్మెల్యేగా జగిత్యాల ప్రజలు గాంధీనగర్ నుంచి విద్యానగర్ వరకు కావచ్చు, కొత్త వాడకెళ్ళి టిఆర్ నగర్ వరకు కావచ్చు, మొత్తానికి మొత్తం అన్ని వార్డులలో నన్ను ఆదరించారు. ఆదరించిన సందర్భంలో నేను గౌరవ ముఖ్యమంత్రి మన మున్సిపల్ మంత్రి గారిని కలిసి, సార్ మనం ఒక అనాథలాగా అయిపోయింది, అక్కడ ఐదు వేల కుటుంబాలు పోతున్నాయి, జగిత్యాలలో మనం కలపాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం, క్యాబినెట్లో రెండున్నర నెలల క్రితమే తీర్మానం చేసి గవర్నర్ ఆమోదం పంపడం, ఆ గవర్నర్ ఆమోదం అయిన తర్వాత మొన్నటి అసెంబ్లీలో పద్దెనిమిదవ తేదీ నాడు అటు పంచాయతీరాజ్ చట్టం నుంచి దాన్ని గ్రామాలలో ఉంది కాబట్టి చట్టం చేసి మున్సిపల్లో మెర్జీ చేసిన వాత వాస్తవం కాదా? ఆ రకంగా ఇవాళ మళ్ళీ గవర్నర్ పోయింది. నాలుగు నిన్న కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసిన నాలుగు రోజుల లోపల గవర్నర్ ఆమోదం మళ్ళీ కావాలి, పై గెజెట్ వచ్చేస్తుంది. అంటే ఈ రకంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్న సందర్భంలో పెద్దలు రాజకీయ పార్టీగా వారి ఇష్టం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఏమిందండి? జై భీమ్, జై బాపు, జై సంవిధాన్. అది వదిలేసి దేశవ్యాప్తంగా ఇలా మాట్లాడడం అనేది పెద్ద మనిషికి నేను ఏమనాలి, గౌరవప్రదంగా వారు ఏం చెప్పినా వినాల్సి వస్తుంది. అది ప్రజలు దానిపైన స్పందిస్తారు, ఎట్లా స్పందించారు
పార్టీలో చేరి కాంగ్రెస్ ముసుగులో రాజ్యాధికారం చేజిక్కించుకోవాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నారని చెప్పేసి కూడా అన్నారు.
ఏం మాట్లాడుతూ ఉంటారండి. రాజాధికారం ఏముందండి, ఎవరు ఇస్తే వచ్చేది రాజ రాజులమా? ఇది ప్రజాస్వామ్యయుతంగా మా ప్రదంగా గెలిచినాము, ఇలా ప్రజలు పనిచేయడానికి కోసం కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా అని చెప్పి మళ్ళీ చెప్తా ఉన్నా.
చివరిగా ఇద్దరి మధ్యలో ఏమైనా సయోధ్య కుదిరే అవకాశం ఉందా? మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
నేను ఎప్పుడు కలిసినా గౌరవిస్తా, నమస్కారం పెడితే. ఇది now ball in his court.
Okay. జీవన్ రెడ్డి కూడా వలస వచ్చిన వ్యక్తి అని చెప్పేసి అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరారని చెప్పేసి నిరంతరం అభివృద్ధి కోసమే పాటుపడతానని చెప్పేసి MLA సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.